హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇంతకీ ఏంది వీడియో అంటారా? తిరుమలకు సంబంధించిందనమాట. మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా, తిరుమలకి ఎవరైనా సరే సేవకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఒకటి రెండు సార్లు వెళ్ళిన వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు, కానీ ఫస్ట్ సారి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా సరే తిరుమల శ్రీవారి సేవ కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు దాని గురించి కొద్దిగా తెలుసుకుని వెళ్తే చాలా మంచిదనమాట. ఏమీ తెలియకుండా వెళ్ళామంటే అక్కడ చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సింది ఉంటుంది. కానీ ఏంటంటే మనం అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు, కానీ అలా కాకుండా మనం కొంచెం తెలుసుకొని కానీ వెళ్ళామంటే చాలా అంటే చాలా ఉపయోగం అనమాట. అలాగే మేము వెళ్ళినప్పుడు కొంచెం అయితే ఇబ్బంది అయితే పడ్డాము, కానీ తర్వాత అన్నీ అయితే మాకు అర్థమైందనమాట. అలా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి కొన్ని వీడియోస్ అయితే నేనైతే పెట్టాను మన ఛానల్లో వచ్చేసరికి. అలాగే ఎవరైనా సరే తిరుమల శ్రీవారి సేవకు వెళ్తున్నారు అంటే ఒకసారి అయితే మన ఛానల్లో వీడియోస్ అనేటివి ఉన్నాయండి, ఒకసారి అయితే చూసుకొని వెళ్ళండి. అందరికీ చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంతకీ మా సేవ ఎలా అయింది ఏంటి అనేది ఇప్పుడైతే మీకు అయితే చెప్తాను క్లియర్గా. నేను తిరుమలలో వీడియోస్ ఎక్కువ తీయలేదు, అందుకనే ఏరే దగ్గర తీసిన వీడియో వచ్చి నేనైతే వెనక వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకోండి. కొంతమంది నన్ను అడిగింది ఏంది అని అంటే ఇండివిజువల్గా వెళ్ళడం మంచిదా లేదా గ్రూప్గా వెళ్ళడం మంచిదా అని అయితే కొంతమంది అయితే నన్ను అడిగారు. నేను దీనికి ఏం చెప్తానంటే మనం గ్రూప్గా వెళ్తేనే బాగుంటుంది. కానీ ఏంటంటే మనం గ్రూప్గా వెళ్ళేటప్పుడు మనతో వచ్చే వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంచి వాళ్ళు అయి ఉండాలి. కొంతమంది ఏంటంటే బాగుంటున్నారు, కొంతమంది ఏంటంటే గొడవ పెట్టుకుంటున్నారు. అది కూడా అయితే మేమైతే చూసాము. ఇండివిజువల్గా కూడా చాలా అంటే చాలా మంది వస్తున్నారు. మేము ఉండగలుగుతాం అనుకున్నప్పుడు ఇండివిజువల్గా వెళ్ళడమే మంచిదనమాట. గ్రూప్గా వెళ్ళినప్పుడు ఏంది అని అంటే గ్రూప్ లీడర్ ఎలా చెప్తే అలా అయితే వినాలన్నమాట. కొంతమంది అయితే వింటున్నారు, కొంతమంది అయితే వినట్లేదు అనమాట. అక్కడ కొంచెం అయితే ఇబ్బంది వస్తుంది, అదైతే చూసుకోండి గ్రూప్గా వెళ్ళేవాళ్ళు. అలాగే ఇంతకుముందు ఏంది అని అంటే డ్యూటీస్ వచ్చేసరికి మనకి 4 రోజులు ఒక దగ్గర, 3 రోజులు ఒక దగ్గర అయితే వచ్చేదనమాట. ఇప్పుడు అలా కాదు, టోటల్గా ఒక వారం మొత్తం మనకి ఏడైతే వస్తుందో ఆడ అనేది మనం చేయాల్సింది వస్తుంది. ఇవి మార్చుకోవచ్చు అంటే కొన్ని అయితే మారుస్తున్నారు, కొన్ని అయితే మారట్లేదు అనమాట. కొంతమందికి అయితే ఒక వారం మొత్తం జీడిపప్పు సేవ పడుతుంది. వాళ్ళు ఏంది అని అంటే కొంచెం షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు కట్ చేసేటప్పుడు అలా ఏ కట్ చేసుకున్నప్పుడు అలాంటి వాళ్ళకి ఏంటంటే మాకు ఇలా షుగర్ ఉంది మేము మార్చుకోవాలి డ్యూటీ అంటే వాళ్ళైతే మారుస్తున్నారనమాట. అలాగే మనకి ఏమన్నా డ్యూటీస్ కొంచెం కష్టంగా ఉన్నాయంటే అలాంటప్పుడు వెళ్ళి మనం అడిగామంటే వాళ్ళకి వీలుగా ఉంటే మాత్రం మారుస్తున్నారు, వీలు లేదు అంటే మాత్రం కుదరట్లేదు. ఇది మాత్రం గమనించుకోండి. ఇది వచ్చేసరికి ఆల్వార్ గారి పూల తోట అనమాట. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఎక్కడో లేదండి, మన సేవా సదనం ఎదురుగానే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మనకు వచ్చేసరికి ఏంది అని అంటే ఇక్కడే స్వామివారికి పూలమాలలు అన్నీ తయారు చేస్తారు కదా, అవన్నీ ఈ బిల్డింగ్లోనే తయారు చేస్తారనమాట. మేము కూడా అయితే వెళ్ళాము.
మేము వెళ్ళేసరికి ఏంటంటే ఎవరూ లేరనమాట. నేను మా చెల్లి మాత్రమే వెళ్ళాము. అప్పుడు ఏంటంటే సాయంత్రానికి పూలమాలలు, జడపట్టీలు అవన్నీ రెడీ చేసేసారు. బుట్టలు అయితే పెట్టేస్తున్నారనమాట. మేము ఏంటంటే మామూలుగా చూద్దాం అయితే వెళ్ళాము. ఏమన్నా అంటారో ఏమో అనుకుంటే లోపలికైతే వెళ్ళామన్నమాట. వాళ్ళైతే ఏమీ అనలేదు. వచ్చి ఇవి తీసుకెళ్ళి బండిలో పెట్టండి మీరు అని చెప్పారు. మాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది అనమాట. వెళ్ళి ఆ బుట్టలకు ఒకసారి దానికి ఒకసారి దండం పెట్టుకొని ఆమె తీసుకొచ్చి వ్యాన్లో అయితే పెట్టేశాము. తర్వాత వచ్చి మాల కడుతున్నారు. ఆ మాలకు వచ్చి ఈ పూలు అయితే అందిద్దురు అని అయితే చెప్పారు. వెళ్ళి అవి కూడా అయితే ఒక గంట సేపు అయితే హెల్ప్ చేసాము. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఎందుకంటే మన చేతితో అందించిన పూలు స్వామివారికి మెల్ల అయితే మాలగా వేస్తారు. అదైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించేసింది. తర్వాత బయటకు వచ్చేసరికి వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పూల కుండీలు ఉండి ఇవన్నీ కొంచెం అయితే అందిద్దురు రండి, లోపల పెట్టాలి అని చెప్పారు. సరే ఆడికి కూడా వెళ్ళి ఆడైతే 1.5 గంట 2 గంటలు అయితే పట్టిందనమాట. అవి కూడా అయితే హెల్ప్ చేసి అయితే వచ్చేసాము. రోజు కొంతమంది టెంపుల్ డ్యూటీ అయితే వస్తుంది కదా, టెంపుల్ డ్యూటీ వచ్చిన వాళ్ళకి నోటీస్ బోర్డులో పేరు అనేది ఉంటుందన్నమాట. ఆ పేరు మనం చూసుకున్న తర్వాత మనం సేవా సదన్ 2కి వెళ్ళి ఆడగాని చెప్పామంటే అట్లాంటి వైట్ కలర్ స్లిప్ అనేది ఒకటి ఇస్తారు. ఆ స్లిప్ తీసుకెళ్తే మనకి సన్నిధి డ్యూటీ కనబడితే, ఇప్పుడు నేను గ్రీన్ కలర్లో కార్డు చూపించాను కదా, అదనమాట సన్నిధి స్లిప్. వైట్ కలర్లో వచ్చేది మాత్రం బయట ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉన్నది మాత్రం సన్నిధి అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ, నాకు కూడా సన్నిధి వచ్చింది కాబట్టి. ఇది వచ్చేసరికి ఏటీసీ సర్కిల్ అనమాట. నాకు వచ్చిన డ్యూటీ ఇక్కడేను. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే 300 రూపీస్ దర్శనం, VIP break దర్శనాలు అయితే ఇక్కడ నుంచి అయితే పంపిస్తారనమాట. అలాగే ఒకరోజు వచ్చేసరికి తిరుమలలో అయితే వాతావరణం అయితే ఎలా మారిందంటే చూడండి, పొగమంచు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నైట్ అయితే 7, 7:30 అయింది. ఆ టైంలో అయితే వచ్చిందనమాట పొగమంచు. చాలా అంటే చాలా బాగా అనిపించేసింది. అసలు మేము ఎప్పుడు చూడలేము అనుకున్నట్టయితే ఈ తిరుమల శ్రీవారి సేవ బుక్ చేసుకున్న తర్వాత అయితే చూసాము. చాలా అంటే చాలా హ్యాపీ. స్వామివారిని అయితే చాలా దగ్గర నుంచి చూశాను. అలాగే గరుడ సేవ చూశాను. రోజు సాయంత్రం స్వామివారిని మాడ వీధుల్లో తిప్పుతారు కదా, ఆ సేవలో కూడా అయితే ఒక 3 రోజులు అయితే పాల్గొన్నాను అనమాట. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. చాలా దగ్గర నుంచి అయితే స్వామివారిని అయితే చూసామన్నమాట. ఇది వచ్చేసరికి ఏంటి అంటే తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అనమాట. మన సేవకులకు వచ్చేసరికి ఏంటి అంటే అన్నదానానికి వచ్చి మనం క్యూలో రావాల్సిన అవసరం అయితే ఏముండదండి. గేట్ నెంబర్ 4 అనేది ఉంటుంది కదా, దాని ద్వారా అయితే వచ్చి మనము అన్నం అనేది తినేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు మాత్రం మనము ఐడి కార్డు అలాగే స్కార్ఫ్ అనేది ఖచ్చితంగా అయితే తెచ్చుకోవాలి. అవి లేకపోతే లోపలికి అనేది రానివ్వరు అనమాట. అవి ఉంటే డైరెక్ట్గా వచ్చి తినేసి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. నేను ఎన్నిసార్లు తిరుమల వచ్చినా సరే ఈ పెయింట్ దగ్గర అయితే ఖచ్చితంగా అయితే ఫోటోలు అయితే తీసుకుంటాను, అలాగే వీడియో తీస్తాను అనమాట. ఈ పెయింట్ అయితే చూడంగానే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది, ఎవరికైనా సరేను అంత బాగుంటుంది అనమాట. అలాగే తిరుమలకు సంబంధించి మన ఛానల్లో షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసినాను, ఒకసారి అయితే చూడండి. అలాగే లాంగ్ వీడియోలు కూడా తప్పకుండా అయితే చూడండి కొత్తగా వెళ్ళే వాళ్ళు. ఇక రూమ్స్ అయితే బాగానే ఉంటాయి అనమాట. మన హాస్టల్లో ఉంటాయి కదా, పైన ఒక బెడ్ కింద ఒక బెడ్ అలా అయితే ఉంటుంది, లాకర్ అనమాట. కానీ బెడ్ లాకర్ అయితే ఒకే దగ్గర అయితే ఉండవన్నమాట. బెడ్ ఒక దగ్గర ఉంటుంది, లాకర్ ఒక దగ్గర ఉంటుంది. అది మనం కొంచెం చూసుకోవాలి వెళ్ళి.
అలాగే ఎన్ని జతలు బట్టలు కావాలి అని అంటే అది మన ఇష్టం అనమాట. నాకు తెలిసి ఒక 3 జతలు అయితే సరిపోతాయి. నైట్ టైం ఏంది అంటే మనం నైటీలో నైట్ డ్రెస్సులు వేసుకుంటాం కాబట్టి ఒక 3 జతలు అయితే సరిపోతాయి అనమాట. ఏంది అని అంటే మనం ఎక్కువగా ఈ శ్రీవారి సేవలో యూనిఫామ్ వేసుకుంటాం కాబట్టి ఆ యూనిఫామ్తో ఉంటేనే మనకు చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకు అని అంటే మన డ్యూటీ కంప్లీట్ అయిపోయినా సరే మనం సేవా డ్రెస్లోనే కానీ ఉన్నామంటే సాయంత్రం పూట మాడవీధిలో స్వామివారిని తిప్పుతారు కదా, అలాంటప్పుడు వెళ్ళొచ్చు. అలాగే కాకుండా ఇంకొన్ని రకాలుగా కూడా మనం సేవా డ్రెస్లోనే ఉంటే ఏమన్నా అవసరం అయితే వాళ్ళైతే మనల్ని పిలుస్తారనమాట. మనం అయితే వెళ్ళి అలా హెల్ప్ చేయొచ్చు. అలానే కాకుండా మనం మన డ్యూటీ కాకుండా ఇంక ఏమైనా ఎక్స్ట్రా డ్యూటీ కావాలి అనుకుంటే మనం సేవా సదన్ 2కి వెళ్ళి అడిగామంటే ఎక్కడైనా సరే డ్యూటీ కావాల్సింది ఎక్కడైతే మనం అడిగితే వాళ్ళైతే ఇస్తారనమాట. అక్కడ ప్లేస్ ఖాళీ ఉందంటే వెళ్ళి చేయొచ్చు మనము. అలాగే వచ్చేసరికి తిరునామం అనమాట. ఇది కూడా అయితే మనకు సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి ఎక్కువగా తిరునామం అయితే వస్తుందన్నమాట. మనకి ఏ డ్యూటీ అయినా సరే మినిమం 6 గంటలు అయితే ఉంటుందన్నమాట. అలాగే అన్నదానంలో కనబడితే మాత్రం 8 గంటలు అనేది ఉంటుంది. అలాగే టెంపుల్ డ్యూటీ వస్తే మాత్రం 4 గంటలు ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి అన్నంకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మేమైతే గేట్ నెంబర్ 4 కూడానే వచ్చేసాము. మామూలుకి అయితే చాలా అంటే చాలా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు వడ అనేది కూడా మనకైతే పెడుతున్నారనమాట. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ నైట్ టైంలో కానీ వడ అనేది కంపల్సరీ అయితే పెడుతున్నారు. ఉదయం వచ్చేసరికి ఉప్మా, పొంగలి, సేమియా ఉప్మా అయితే పెడుతున్నారు. అన్నీ కూడా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా తప్పకుండా అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తానమాట నాకు తెలిసిన కాడికి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసరికి సాయంత్రం అనమాట. మాడవీధిలో స్వామివారు తిరుగుతారు కదా, అది. ఇక్కడ మనకు అదృష్టం ఏంది అని అంటే మామూలుగా భక్తులుగా వస్తే ఎంతెంతో దూరం నుంచి చూస్తాము, కానీ ఇలా సేవకులుగా మాత్రం చాలా అంటే చాలా దగ్గర నుంచి చూస్తాం అనమాట. ఇది మాత్రం మనకి జీవితంలో మర్చిపోలేని సంతోషం అనమాట. మేము వారం రోజులు ఉంటే ఈ వారం రోజులు ఎప్పుడు గడిచిపోయా కూడా మాకైతే అర్థం కాలేదు. ఫైనల్గా అయితే మా వారం రోజుల డ్యూటీ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకనైతే మేము ఇంటికి వచ్చేసే టైం అయిపోయింది. మాతో పాటు ఇంకొక అక్క వచ్చామని చెప్పారు కదా, ఆ అక్క అనమాట. ఆ అక్కకు మాత్రం ఇంకా ఒక రోజు అయితే ఉందన్నమాట. తనైతే రేపు అయితే వస్తుంది. మేమైతే ఇప్పుడు వెళ్ళేసి బ్యాగ్లన్నీ సర్దేసుకున్నాము. వెళ్ళి లాకర్కి అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా సేవా సదన్ 2కి వెళ్ళేసి ఐడి కార్డు అలాగే స్క్రాప్ అనేది ఇచ్చేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. మాకైతే వచ్చేటప్పుడు అప్పుడే వారం రోజులు అయిపోయిందని అయితే బాధ అయితే అనిపించింది అనమాట. మళ్ళీ ఎప్పుడు 3 నెలల తర్వాత మళ్ళీ బుక్ చేసుకోవాలి, మళ్ళీ 3 నెలలకు కానీ రాము. కానీ ఎప్పుడెప్పుడు వస్తుందని అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. ఓకే మరి అందరికీ బాయ్. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.